Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక ఎస్ఎల్బీసీ సొరంగ మార్గంలో రెస్క్యూ ఆపరేషన్ ను రోజంతా దగ్గరుండి పర్యవేక్షించిన మంత్రి ఉత్తమ్ కుమార్ ప్రత్యేక ఫ్లైట్ లో తిరిగి హైదరాబాద్ కు చేరుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించిన వివరాలను TV9 కు వివరించారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రవణ్ అందిస్తారు.
నాగర్ కర్నూలు జిల్లాలో ఎస్ఎల్బీసీ టన్నల్ కుంగిపోయిన విషయంపై మంత్రి ఉత్తమ్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. నిన్న ఈరోజు 2 రోజుల పాటు స్పాట్కి వెళ్ళి అక్కడ ఉన్న సిచ్యువేషన్ని మానిటర్ చేశారు. ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉందో ఉత్తమ్ గారిని అడుగుదాము. మంత్రి గారు, మీరు సెకండ్ డే కూడా అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్లో అటెండ్ అయ్యారు. కండిషన్ ఎలా ఉంది? ప్రస్తుతం సిచ్యువేషన్ ఏముంది?
The rescue and relief operations ఈరోజు కూడా సూపర్వైజ్ చేయడం జరిగింది. నిన్నటికంటే ఈరోజు ఒక అడుగు ముందుకేసి ఆ tunnel boring machine actual machine కాడికి చేరగలిగాం. ఇప్పుడు ఆ సర్వైవర్స్ విషయము, అదేవిధంగా తదుపరి చర్యల గురించి మేము ముందుకు పోతామని చెప్పి మనం చేస్తున్నాం.
మీతో పాటు జూపల్లి గారు కూడా ఉన్నారు. జూపల్లి టన్నల్ లోపలికి వెళ్ళారు మంత్రి గారు. దాదాపుగా 14 కిలోమీటర్ల 13.5 కిలోమీటర్ల వరకు వెళ్ళారు. అక్కడ నుంచి కూడా మీతోని ఇంటర్నెట్ కాల్ ద్వారా మీతో మాట్లాడారు. ఏమని చెప్పారు?
సరే, వారు అక్కడ చేరిన విషయం చెప్పారు. అండ్ ఫర్దర్ డీటెయిల్ రిపోర్ట్ వారు బయటకు వచ్చినాక ఇస్తామని చెప్పారు.
సార్, దేవాదుల ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో చాలా ప్రెస్టీజియస్గా కాంగ్రెస్ తీసుకుంది. ప్రభుత్వం రాగానే మళ్ళీ గ్రీన్ ఛానల్ ద్వారా 800 కోట్ల నిధులను విడుదల చేసింది. కానీ ప్రతిపక్షాలు దీని మీద రాద్ధాంతం కమెంట్లు చేస్తూ ఉన్నాయి. ఇది ఈ ప్రాజెక్ట్ మీద అనవసరంగా డబ్బులు పెట్టారు అన్నట్టుగా మీరేమంటారు?
ఎవరన్నా SLBC ప్రాజెక్టు టనల్ పనుల మీద విమర్శిస్తే ఆ కాన్సెప్ట్ మీద మరి వాళ్ళకి ఎంత అవగాహన ఉందో, అసలు అవగాహన లేదని చెప్పాలి ఇరిగేషన్ మీద. ఇంతకంటే హై ప్రయారిటీ ప్రాజెక్టు మరొకటి లేదని చెప్పి తెలంగాణలో నేను మనం చేస్తున్నా. చాలా ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ మీద చాలా రికరింగ్ కాస్ట్ కూడా ఉండే ప్రాజెక్టు ఇది. గ్రావిటీ ఫ్లో ద్వారా నీళ్ళు వచ్చే ప్రాజెక్టు. అదేవిధంగా శ్రీశైలం కింది భాగం నుంచి నీళ్లు తీసుకుంటూ తెలంగాణ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేసే ప్రోడక్ట్. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరి ట్రైబల్ ఏరియాస్కి, ఫ్లోరైడ్ ఏరియాస్కి, బ్యాక్వర్డ్ ఏరియాస్కి ఇచ్చే ప్రాజెక్టు. నిస్సందేహంగా ఎస్ఎల్బిసి ప్రాజెక్టు టన్నల్ వర్క్స్ మరి ఈ ప్రభుత్వానికి కానీ ఏ ప్రభుత్వానికి హై ప్రయారిటీ ప్రాజెక్ట్గా ఉండాల్సిందే అని చెప్పి మనం చేస్తాం.
2025 ఇది 2005లో ప్రాజెక్టు శ్రీకారం చుట్టారు. 20 ఏళ్లు పట్టింది. 2005లో దీని మీద నిర్ణయం తీసుకున్నారు. 2006లో కమిషనింగ్ స్టార్ట్ చేసి 2007 నుంచి టన్నెల్ తవ్వటం ప్రారంభమైంది. అయినా ఎందుకు 20 ఏళ్ల సమయం పట్టింది? ఎక్కడ డిలే అయింది ఎప్పుడు?
సరే, గతంలో చాలా డిలేస్ జరిగినాయన్నమాట వాస్తవమే.
ముందేమో అనుమతులు అవన్నీ చాలా ఆలస్యంగా వచ్చినాయి. అండ్ ఆ తర్వాత కేసీఆర్ హయాంలో 10 ఏళ్లలో కావాల్సుకొని ఈ ప్రాజెక్టు నెగ్లెక్ట్ చేసిందని చెప్పి కూడా అనిపిస్తుంది నాకు.
సో ఇది ఓవరాల్గా పరిస్థితి. లోపల చిక్కుకున్న వాళ్ళను రక్షించేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. యాక్చువల్లీ ఆర్మీ టన్నెల్ టీం వచ్చింది, దాంతోపాటుగా వైజాగ్ నుంచి నేవీ టీం కూడా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో లోపల ఉన్న వాళ్ళని సురక్షితంగా తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నము చేస్తామని అంటున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో శ్రవణ్, TV9 Hyderabad.